Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రియా దైవజన్మ, దేవుడు మనల్ని ప్రేమించి మనకిచ్చినటువంటి ఈ దినము వాక్యము ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దామండి. దైవజనాంగమా, అప్పుడు సింహాసనాసీనుడైన వాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను. మరియు ఈ మాటలు నమ్మకమును నిజమై ఉన్నవి గనుక రాయమని ఆయన నాతో చెప్పుచున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి యేసు ప్రభువా వందనాలు. చదవబడిన వాక్యం విరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, మనము అనేక సంవత్సరాల నుండి మరి ప్రభువుని వెంబడిస్తూ ఉండొచ్చు, లేఖనాలను పరిశోధిస్తూ లేఖనాలను చదువుతూ ఉండొచ్చు, వాక్యం వింటూ రావచ్చు. అయితే దేవుని యొక్క చిత్త ప్రకారము దేవుని యొక్క ప్రణాళికలో నడుస్తున్నామా లేదనేది మనం పరిశోధించుకోవాలి, పరీక్షించుకోవాలి. ఒకవేళ దేవుని చిత్తానుసారం కాకుండా ఏదో వాక్యం వింటున్నాము, ఏదో కాలం గడిచిపోతుంది, దేవుడు అద్భుతాలు చేస్తున్నాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తున్నాడు అనుకుంటూ వెళ్తున్నామా అంటే దేవుడు ఆ కాంప్రమైజింగ్కు దేవుడు ఒప్పుకోవట్లేదు. ఒప్పుకోకుండా దేవుడు ఏమంటున్నాడంటే సమస్తమును నూతనపరుస్తానంటున్నాడు. సమస్తము నూతనపరిచే దేవుడు అంటే ఎటువంటి బలహీనత, వాక్య ఏమండి అర్థం కాని పరిస్థితిలో సారాంశం లేని వాక్యం వింటూ, సారాంశం లేని బోధలో ఉంటూ, సారాంశం లేని సిద్ధాంతంలో ఉంటూ ఏదో జరిగిపోతుంది అనుకుంటే ఈ 2025 సంవత్సరంలో ప్రభువు చేస్తున్న వాగ్దానం ఏంటంటే సమస్తము నేను నూతనపరుస్తాను. ఇవన్నీ నమ్మకమైనవి, నిజమైనవి. నూతనపరచుటకు ఆయన శక్తిమంతుడు, వాక్యము శక్తి గలది, దేవుడు శక్తిమంతుడు. కాబట్టి ఈయన నూతనపరిచే దేవుడు అని మనము నమ్మాలి. ఏమంటాడు?
అప్పుడు సింహాసనాసీనుడైన వాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను. మరియు ఈ మాటలు నమ్మకమును నిజమై ఉన్నవి గనుక రాయమని ఆయన నాతో చెప్పుచున్నాడు. యేసయ్యకు మహిమ కలుగునుగాక. నాతో చెప్పుచున్నాడు నమ్మకమైన మాటలు. ఎందుకంటే ఆయన మాటలో శక్తి ఉన్నది, ఆయన మాటలో బలం ఉన్నది, ఆయన మాటలో మరి ఏది చేయటానికైనా విజయం కలుగుతుంది. ఎందుకంటే లోకాన్ని సృష్టించింది ఆయన, ఈ సమస్తాన్ని నిర్మించింది ఆయన. అందుకే యోహాను సువార్తలో మనకు కనబడుతున్నటువంటి మాటలు, ఆదియందు వాక్యముండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను. ఆదియందు వాక్యం ఉండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను, సమస్తము ఆయన మూలముగా కలిగెను, కలిగినదేదియు ఆయన లేకుండా కలుగలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కలిగినది ఏది ఆయన లేకుండా కలగలేదు. అంటే మానవునికి కావలసిన సమస్తము, నీతికి కావాల్సిన సమస్తము ఆయన మూలముగా కలిగినవి కాబట్టి ఆయన కలుగునుగాకంటే కలిగాయి. ప్రకృతి కలుగునుగాక అంటే కలిగింది. ఏమండి, ఈ ప్రకృతిలో ఉన్న జంతువులు కలుగునుగాక అంటే కలిగాయి. ఒక చీకటి నెగిటివ్ పోర్షన్ తప్ప సమస్తం కలుగునుగాకంటే కలిగాయి. కాబట్టి ఈ కలుగునుగాకంటే కలిగే దేవుడు కలిగినాయి కాబట్టి ఆ శక్తివంతమైన దేవుడు మనలో ఏ బలహీనత లేకుండా దుర్బోధలను ఖండించి బయట పీకి పారేస్తకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే బోధలు మార్చటానికి, ఈ లోక సంబంధమైన బోధలు చేయటానికి ఈ లోకనాథుడు కంకణము కట్టుకున్నాడనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయానికి వస్తే దైవజనాంగమా, అక్కడ 29, 30 వచనాల్లో ఈ అపోస్తులు చెబుతున్న మాట ఏమిటో తెలుసా? లేదంటే అపోస్తులకు పరిశుద్ధాత్ముడు తెలియజేస్తున్న మాట ఏంటో తెలుసా? నేను వెళ్ళిపోయిన తరువాత క్రూరమైన తోడేళ్ళు మీలో ప్రవేశించునని నాకు తెలియను. వారు మందను కనికరింపరు మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవలనని వంకర మాటలు పలుకు మనుషులు మీలోనే బయలుదేరుదురు. చాలా జాగ్రత్తగా వినాలి. సాక్షాత్తు యేసుప్రభు చెబుతున్నటువంటి మాటలు. నేను వెళ్ళిపోయిన తర్వాత తోడేళ్ల స్వభావం కలిగిన వారు, వంకర మాటలు చెప్పేవారు మీలో నుండి లెగుస్తారు.
ఈ రోజుల్లో సార్వత్రిక సంఘములో నెలకొల్పబడినటువంటి సిద్ధాంతాలు, సిద్ధాంత గందరగోళము, బోధ ఏమిటంటే తినటానికి ఉండటానికి ఉంటే చాలు, వాళ్ళు రక్షణ పొందితే చాలు, సర్వసత్యం బోధించక్కర్లేదు, అన్ని సేవలే, అన్ని సంఘాలే, ఎవరిని ఏమనకూడదు అనే ఒక సిద్ధాంతం తెచ్చి సర్వసత్యానికి పూర్తిగా వంకరి మార్గములేస్తున్నారు. అయితే ఆ వంకరితనాన్ని విరగొట్టడానికి శక్తివంతుడైన దేవుడు పూనుకున్నాడు. అందుకే కొరింథీ పత్రికలు కూడా ఎవడైనా క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించిన ఇదిగో క్రొత్తవాయన, నూతనమైన క్రొత్తవైపోతున్నాయి. క్రొత్త స్వభావము, క్రొత్త ఆలోచనలు, పరిశుద్ధాత్ముడు తెలిపే ప్రతి ఆలోచన మనం ఏం చేయాలి తెలుసా? స్వతంత్రించుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ త్రోడేళ్ల భాష, ఈ త్రోడేళ్ల ముర్రాలు వచ్చి సిద్ధాంతాలని రకరకాలుగా క్రైస్తవ సంఘాన్ని సల్లార్పటానికి, నిద్రపోవటానికి, నిద్రపుచ్చటానికి చూస్తున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా మనం ఉండాలి అని లేఖనము సాక్ష్యం ఇస్తున్నది. యిర్మీయా గ్రంథంలో ఒక మాట ఏమంటుందంటే, యిర్మీయా గ్రంథంలో 2వ అధ్యాయంలో చూడండి, 2వ అధ్యాయం యిర్మీయా గ్రంథంలో అక్కడ పరిశుద్ధాత్మదేవుడు ఘోషిస్తున్నటువంటి ఒక విషయము చూస్తే 2వ అధ్యాయం 10వ వచనంలో ఇలా రాయబడింది. కిత్తీయుల దీపమునకు పోయి చూడుడి, కేదారునకు దూతలను పంపి బాగుగా విచారించి చూడుడి, మీలో జరిగిన ప్రకారము ఎక్కడనైనను జరిగినదా? మీలో జరిగిన ప్రకారం ఎక్కడనైనా జరిగిందా అంటే దేవుని పిల్లలే, ఇజ్రాయేలీలే వంకర మార్గాలు, వంకర పద్ధతులు ఎన్నుకొని ఇష్టానుసారంగా ప్రవర్తిస్తుంటే పరిశుద్ధాత్మ దేవుడు ఇదిగో మీరు ఫలాని ప్రాంతానికి ఫలానా ప్రాంతానికి వెళ్ళి చూడండి, మీలో జరిగినటువంటి దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఎక్కడైనా జరిగినాయా? జరగలేదు. మార్పు చెందు. ప్రకటన గ్రంథంలో ఏముంది తెలుసా? నీకు తెలుసు, అందరికీ తెలుసు. ప్రకటన గ్రంథంలో నీవు చల్లగానైనను ఎచ్చగానైనుండు, నులివెచ్చనగా ఉండకూడదు. ఇదిగో నా కోపం నీ మీదకి వస్తుంది. మార్పు నొందుతూ సరే సరే, మార్పు నందు, మార్పు చెందు, మార్పు చెందాలి. ఎలాగంటే దేవుని వాక్యం అనే శక్తితో. ఈ లోక సంబంధమైనటువంటి విషయాలు విడిచిపెట్టి ఎక్కడికి రావాలంటే దేవుని బోధలోకి రావాలి. దావీదు దేవుని మార్గం నుండి తప్పిపోయాడు.
ప్రవక్తల్ని గద్దించినప్పుడు మళ్ళీ మారు మనసు పొంది ప్రభువా నన్ను క్షమించు అని అడిగాడు, మార్పు చెందాడు, దేవుని బాటలోనికి వచ్చాడు. సంసోను పరిశుద్ధాత్మ అభిషేకం పొందినవాడు, నాజీరు చేయబడినవాడు, లోకమనే దెలీల ఒడిలో నిద్రపోయాడు. మళ్ళీ దేవుడు గద్దించినప్పుడు నన్ను క్షమించు, నాకు శక్తినివ్వమంటే దేవుడు శక్తినిచ్చాడు. ఈరోజు సంఘము దెలీలా, లోకమనే దెలీలా ఒడిలో నిద్రపోతుందేమో, మేల్కోవాలి. సిద్ధాంత విషయంలో, సర్వసత్యం విషయంలో, నీతి విషయంలో, దేవుడు కోరుకున్నటువంటి సంఘ కన్యకను తయారు చేసే విషయంలో ఎలాగుందో ఒక్కసారి ఆలోచించి అది గమనించాలని పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియచేస్తున్నటువంటి మాటలు ప్రియ దైవ జనాంగమా. కాబట్టి మనం ప్రకటన గ్రంథంలో చదువుకుంటే ఆయన అనుకుంటున్నాడు, ఆయన చేయాలనుకుంటున్నాడు ఏంటంటే నూతనమైనదిగా ఆయన చేయాలనుకుంటున్నాడు. ఏమండి, నూతనమైనటువంటి కార్యాలు నీలో జరిగించాలని ఆయన అనుకుంటున్నాడు. అదే యోహాను చేత రాపిస్తున్నాడు. అప్పుడు సింహాసనాసీనుడైన వాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను. మరియు ఈ మాటలు నమ్మకమును నిజము అయి ఉన్నవి కనుక రాయమని ఆయన నాతో చెప్పుచున్నాడు. హల్లెలూయా, చెప్పుచున్నాడు. కాబట్టి సమస్తమును నూతనమవ్వాలి. దేవుడు నూతనపరిచి దేవుడు. సమస్తము కృత అవ్వాలి, ఆలోచన కృత అవ్వాలి. మునుపు 2024లో వచ్చిన ఆలోచనలు, సిద్ధాంతాలు నీతో కలిసి రాకుండా దేవుడు బయలుపరిచిన సర్వసత్యము నువ్వు నేర్చుకోవాలి. అందుకే హబక్కూకు భక్తుడు ప్రార్థన చేస్తాడు, అయా సంవత్సరం జరుగుతుండగా నీ కార్యము నూతనపరచు, కోపించుతూనే వాత్సల్యము చూపించి నూతన కార్యాలు నాకు వాటిని బయలుపరచుము అని ప్రార్థన చేస్తున్నాడు. నువ్వు నేను ప్రార్థన చేస్తే ఆయన నూతనపరచటానికి, దిద్దటానికి, చెక్కటానికి శక్తిమంతుడు, బలవంతుడు. ఆ శక్తి కలిగిన వాక్యాన్ని నేర్చుకొని వాక్యానుసారంగా ప్రయాణం చేస్తే ప్రతి ఒక్కరిని నూతనపరిచి బలపరిచి ఆయన రాకడకు సిద్ధపరుస్తాడని ప్రేమపూర్వకంగా కోరుకుంటూ బతిమలాడుతూ రెండు ప్రియాదయజన ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన దేవా, ఎత్తబడిన వాక్యం దీవించండి, ఆశీర్వదించండి, అందరికీ అర్థమయ్యేలా కృప చూపించండి, దిన దీవెన దిన రక్షణ దయచేయండి, మహిమ పొందమని యేసునామములో నీ పిల్లలందరిని ఆశీర్వదించమని, ఘనత మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.